అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే మనకి సింపుల్ బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా సింపుల్గా 5 to 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. గుడ్ వైబ్స్ వారి వి క్రీమ్స్ అవన్నీ వాడే బదులు ఇది వాడితే వన్ వీక్ కంటిన్యూస్గా మనం వైట్గా వచ్చేస్తాం ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అలోవెరా పీసెస్ ఇదిగోండి. అలోవెరా పీసెస్ సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న తర్వాత కాఫీ పౌడర్ ఒక చిన్న 5 రూపీస్ ప్యాకెట్ వేసేయండి. తర్వాత కొంచెం షుగర్ వేసుకొని ఇంకా ఈ విటమిన్ క్యాప్సిల్ వేసుకొని బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. అలోవెరా నుంచి ఇట్లా వాటర్ లాగా వచ్చేస్తుంది అన్నమాట, జ్యూస్ లాగా. తర్వాత ఆ పీసెస్ అన్నీ ఏవైతే ఉన్నాయో అవి బాగా అయ్యి దీనిలో డిజాల్వ్ అయ్యే అంతవరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. బాగా కలపాలి ఫ్రెండ్స్. 5 to 10 మినిట్స్లో అయిపోయాయి. ఇది మనము స్నానం చేసే 15 మినిట్స్ ముందు రాసుకుంటే వైట్గా వస్తామన్నమాట. కంటిన్యూస్గా 1 వీక్ టు 2 వీక్స్ వాడితే మనం వైట్గా వచ్చేస్తాం. Thank you.